I P L eighteen సీజన్లో మరొక టీం ప్లే ఆఫ్ రేస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది, లక్నో సూపర్ జెయింట్స్. ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి లక్నో సూపర్ జెయింట్స్కి ముంబై, ఢిల్లీ జట్లతో పోలిస్తే. సో ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఓడిపోవడంతో లక్నో సూపర్ జెయింట్స్ అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించింది. సో ఈ మ్యాచ్లో మనం చూసుకుంటే కనుక లక్నో సూపర్ జెయింట్స్కి ఇది do or డైగానే చెప్పాలి. ఏదో కొద్దిపాటి ఆశలు నిలుపుకోవాలంటే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన మ్యాచ్లో బ్యాటింగ్ పరంగా లక్నో సూపర్ జెయింట్స్ బాగానే బ్యాటింగ్ ఆడిందని చెప్పుకోవాలి. మంచి స్కోర్ చేసింది, రెండు వందల ఐదు పరుగులు ఒక బ్యాటింగ్ వికెట్ మీద. అయితే ఓపెనర్లు ఇచ్చిన ఆరంభాన్ని తర్వాత బ్యాటర్లు మాత్రం కంటిన్యూ చేయలేకపోవడం ఇంకొక అట్లీస్ట్ కనీసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ రన్స్ తక్కువే స్కోర్ చేసిందని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఆ స్టార్టింగ్ మర్క్రమ్ కానీ, అలాగే మనకి ఈ సీజన్లో అద్భుతంగా రాణిస్తున్న మిచెల్ మార్ష్ కానీ ఒక అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు ఫస్ట్ వికెట్కి. తర్వాత పూరన్ తప్పిస్తే మిగిలిన బ్యాటర్లు ఎవరు కూడా రాణించలేదు. సో ఇక్కడ మెయిన్ ఎఫెక్ట్ పడింది. సో చివర్లో పూరన్ మెరుపులు మెరిపించుకుంటే ఆ స్కోర్ అయినా వచ్చేది కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక దశలో రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల ముప్పై పరుగులు కూడా స్కోర్ చేసేలా కనిపించింది. కానీ చివర్లో సన్ రైజ్ బౌలర్లు బాగా పుంజుకున్నారు. పదహారవ ఓవర్ నుంచి ఇరవై ఓవర్ మధ్యలో కాస్త బౌండరీలు తక్కువగా ఇవ్వడం, సింగిల్స్ రొటేట్ చేసినప్పటికీ కూడా అక్కడ సన్ రైజ్ బౌలర్లు బాగానే కట్టడి చేశారు. సో ఎహసాన్ మలింగా రెండు వికెట్లు తీశాడు. ఈ మ్యాచ్లో మిగిలిన బౌలర్లతో పోలిస్తే సన్ రైజ్ బౌలింగ్ ఎప్పుడు కూడా ఈ సీజన్లో మనకి చాలా వీక్గానే కనిపిస్తుంది. సో షమీని ఇంపాక్ట్ ప్లేయర్ లిస్ట్లో పెట్టినప్పటికి కూడా మిగిలిన మిగిలిన ఉనాద్కట్ తప్పుకోవడం, అంటే గాయంతో దూరం అవడం ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. సో కమ్మిన్స్ కానీ హర్షల్ పటేల్ పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. అయితే ఎహసాన్ మలింగా రెండు వికెట్లు తీశాడు. సో రెండు వందల ఆరు పరుగుల టార్గెట్ ఒక టూ పేస్డ్ వికెట్గా కాస్త అటు ఇటుగా కనిపించిన పిచ్ మీద అంత ఈజీ కాదు. కానీ పైగా హెడ్ లేకపోవడం, కరోనా కారణంగా ట్రావిస్ హెడ్ లేకపోవడం సన్ రైజ్ ఎలా ఛేదిస్తుందో ఏంటో అనుకుని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. సో దానికి తగ్గట్టున అథర్వ త్వరగా అవుట్ అయిపోవడంతో కాస్త టెన్షన్ నెలకొన్నప్పటికీ కూడా పవర్ ప్లేలో ఒక దూకుడుగా ఇషాన్ కిషన్ కానీ అభిషేక్ శర్మ కానీ ఇద్దరు ఈ జోడీ ఇక్కడ కీలకంగా మారిందనే చెప్పుకోవాలి. పవర్ ప్లే అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చేశారు. ముఖ్యంగా రవి బిష్ణోయ్ వేసిన ఏడవ ఓవర్లో ఒక అద్భుతమైన భారీ సిక్సర్తో విరుచుకుపడ్డాడు అభిషేక్ శర్మ. సో ఇక్కడ మ్యాచ్ పూర్తిగా సన్ రైజర్స్ హైదరాబాద్ వైపు మొగ్గు చూపిందని చెప్పాలి. పూర్తిగా టర్న్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ ఓవరే ఈ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్. సో దాదాపు ఇరవై ఆరు రన్స్ వచ్చినాయి. సో పూర్తిగా టర్న్ అయిపోయింది మ్యాచ్. సో అక్కడ నుంచి మొమెంటం అనేది కంటిన్యూ అవుతూ అవుతూ వచ్చింది. ఇరవై బంతుల్లోనే యాభై తొమ్మిది రన్స్ చేశాడు అభిషేక్ శర్మ. తర్వాత ఇషాన్ కిషన్ కూడా దూకుడుగా ఆడాడు. తర్వాత క్లాసెన్ కానీ కమిందు మెండిస్, నితీష్ కుమార్ రెడ్డి కంటే ముందు కమిందు మెండిస్ని పంపించి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే దాదాపుగా బాల్ టు బాల్ దగ్గరికి కొట్టాల్సిన రన్ రేట్ సెవెన్ వరకు రా ఉండడంతో సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ ఉండడంతో నిలకడగా ఒకవైపు క్లాసెన్ దూకుడుగా ఆడుతున్నాడు కాబట్టి కమిందు మెండిస్ని కాస్త అతనికి మంచి అవకాశం పార్ట్నర్షిప్ ఇచ్చే విధంగా అతన్ని బరిలోకి దింపడం ఒక కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. మొత్తం మీద ఈ సీజన్లో సన్ రైజ్ హైదరాబాద్కి ఇది నాలుగో విజయం. So at the same time ఈ ఓటమితో లక్నో సూపర్ జెయింట్స్ అధికారికంగా నిష్క్రమించింది. ఇంకా మిగిలిన రెండు మ్యాచ్ల్లో కూడా గెలిచినా కూడా ఆ జట్టు పాయింట్లు పద్నాలుగు పాయింట్లు మాత్రమే అవుతాయి, పదహారు పాయింట్లు చేరే పరిస్థితి లేదు. సో రేస్లో ప్లే ఆఫ్ రేస్లో మనం చూసుకుంటే ఇప్పటికే మూడు బెర్తలు కన్ఫర్మ్ అయిపోయినాయి. మనం ఏదైతే ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ అలాగే గుజరాత్ టైటాన్స్ మూడు కూడా కన్ఫర్మ్ చేసుకున్నాయి. ఇక ఒకే ఒక బెర్త్ ఉంది. ఆ బెర్త్కి ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్, ముంబై ఇండియన్స్ పోటీ పడుతున్నాయి. సో ఆ రెండు జట్ల పాయింట్లకి లక్నో సూపర్ జెయింట్స్ రీచ్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఆ ముంబై, ఢిల్లీ ఏదో ఒక జట్టు మిగిలిన నాలుగో ప్లే ఆఫ్ బెర్త్ని దక్కించుకోబోతుంది. సో మిగిలిన మ్యాచ్లు రేపు నుంచి నామమాత్ర మ్యాచ్లు కొన్ని ఉన్నాయి. కానీ ఢిల్లీ ముంబై మధ్య జరిగే మ్యాచ్, అలాగే ముంబై నెక్స్ట్ మ్యాచ్లో గెలిస్తే దాదాపుగా ఢిల్లీ కూడా అవుట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది మనకి. సో శనివారం వరకు ఈ టెన్షన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనం చూడాలి. ముంబై ఇండియన్స్ ఆట తీరు మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం మీద చివరిలో ఏదైతే సన్ రైజ్ హైదరాబాద్ స్టార్టింగ్ నుంచి కూడా స్ట్రగుల్ అవుతుంది, ఫస్ట్ మ్యాచ్లో తప్పిస్తే తర్వాత అన్ని వరుస పరాజయాలే. సో ఈ సీజన్లో అంచనా తగ్గట్టు ఆడలేకపోయింది. గత సీజన్తో పోలిస్తే బ్యాటింగ్ అదే బలహీనతకు మారి, అలాగే బౌలింగ్ కూడా వీక్గా మిగిలిన జట్లతో పోలిస్తే చాలా వీక్గా మారి సన్ రైజ్ కొంప ముంచిందని చెప్పాలి. మొత్తం మీద ప్రైడ్ కోసం ఆడుతున్న సన్ రైజ్ హైదరాబాద్ పన్నెండు మ్యాచ్ల్లో నాలుగో విజయం సాధించింది. సో మిగిలిన రెండు మ్యాచ్ల్లో గెలిచి ఈ సీజన్ని కాస్త పరువుతో పరువు దక్కించుకునే విధంగా ముగించాలని భావిస్తుంది. మొత్తం మీద లక్నోపై లక్నో హోమ్ గ్రౌండ్లో సాధించిన విజయం మిగిలిన రెండు మ్యాచ్లకి సన్ రైజ్ హైదరాబాద్కి మంచి కాన్ఫిడెన్స్ ఇస్తుందనే చెప్పాలి.